ఏంటి నీ వయసు ఏంటి, నువ్వు చదువుకునేది ఏంటి, నీ జీవితం ఏంటి? నువ్వు చచ్చిపోతానంటే కనుక మీ అమ్మ ఓకే ఎక్కడికక్కడ చూసుకుందామని నిన్ను ఇంట్లోంచి సాగరంపటం ఏంటి? ఇదంతా మేం వినటం ఏంటి? ఏమ్మా టీచర్ అమ్మా, ఇంకేమైనా పాఠాలు ఉన్నాయా?
లేదు.
టీచర్ టీచరు అనే పదానికే కలంకం అమ్మ అసలు.
ఇప్పుడు మనం ఎలాగైతే సైలెంట్ కూర్చొని పాపం ఆయన అలా అయిపోయాడు, ఆయన ఏమనాలో తెలియట్లేదు.
ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడేది ఏంటంటే తను డైవర్స్ ఇస్తే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుని.
ఏ అమ్మా తల్లి ప్లీజ్ అమ్మా, నీకు దండం తల్లి.
చేసేస్తావు దగ్గరుండి మీ ఊరు మీ ఊరంతా పందిరేసి పిలుస్తావు అందరినీ, నీ కొడుకు చచ్చిపోతాడు కాబట్టి పిచ్చిమొహంలో ఉన్నావు నువ్వు కూడా. ఆడు చచ్చిపోవటం ఏంటి, నువ్వు పెళ్లి చేసేయటానికి తలోపటం ఏంటి, వాళ్ళిద్దరు లేచిపోయి వెళ్ళిపోతే కనుక సరే తిరిగి వస్తారని నమ్మకంగా పంపించడం ఏంటి? వినటానికి ఎక్కడన్నా ఉందా?
పదహారేళ్ళకి నీ కొడుకు పెళ్లి చేసేస్తావా?
ఏ నీ కళ్ళెదురుకుంటే కనిపిస్తుంది కదా నీ సో కాల్డ్ బాగా చెప్పే టీచరు. ఏం ఏం అనవా ఆవిడ్ని?
ఫ్రీగా మనవడు వచ్చేస్తున్నాడు, ట్యూషన్ చెప్పేస్తుంది.
అలా అని కాదు, ఇక తిను ఇట్లా ఓకే ఇది చేసి ఇక తనకి ఏమన్నా అవుతుందేమో అని భయానికి ఆమెను ఒప్పుకోవాల్సి.
పోన్లే మూతను పడి
కొడుకును పెంచే విధానం అదేనా తల్లి? ఎంతమంది పిల్లలు నీకు?
ఒక్కడే.
ఒక్కడే కొడుకు. ఎవరిని తగులుకుంటే వాళ్ళని తగులుకోవాలని చెప్పి పంపించావా?
ఏం లేదు.
ఇప్పుడు ఆ అమ్మాయి నచ్చదు, ఇంకో ఆంటీ యాభై ఏళ్ళ ఆంటీ నువ్వు ఓకే అమ్మా అంటాడు.
ఫస్ట్ ఆమెనే తప్పు ఉందంట, ఆమె లవ్ చేసే ముందే ఆమెనే ఫోర్స్ చేసి.
మరి ఆవిడ పెద్ద సముద్రపు వలేసి
ఆవిడ అలాగే చేస్తుందమ్మా, నీ కొడుకు ఏం బుద్ధి లేదు, ఆ పిల్లోడు అంటే చిన్న పిల్లోడు, నీకు తెలియదా? ఒకగానొక కొడుకుని పెంచే విధానం ఇదేనా
ఇక తన తనని వదిలేయ నేను కావాలి ఖచ్చితంగా ఆమెనే అన్న
అని డబ్బులు ఇచ్చి పంపిస్తావా నువ్వు?
ఇక్కడ చెప్పాలి, ఇక్కడ చెప్పావు, ఇప్పుడైనా మాట్లాడుతున్నావు, నీ కళ్ళు ఎదురుకుంటే మహాతల్లి కనిపిస్తుంది, లేదంటే టీచర్ అని గౌరవమా పాదాభివందనం చేస్తావా?
అదేం లేదు.
మరి అడగవే, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ మహాసతీ సావిత్రి ఇక్కడ కనిపిస్తుందిగా, మాట్లాడు, అడుగు, ప్రశ్నించు.
ఎందుకు నువ్వు తినని లవ్ చేయమని ఎంబడి పడు?
పంపించినప్పుడు తెలీదా?
చదువుకోవడానికి నువ్వు పంపించిన మమ్మల్ని లవ్ చేయమని చెప్పలేం కదా.
డబ్బులు ఇచ్చి హోటల్కి పంపించినప్పుడు తెలీదా? నీ కొడుకు చచ్చిపోతానంటేనే అప్పుడు అప్పుడు ఓకే అయిందా కోడలుగా? ఆయన డైవర్స్ ఇచ్చేస్తే తెచ్చుకుంటాను అంటున్నావు కదా. చిల్లరగా ఉన్నావు తల్లి, వీళ్ళిద్దరి కంటే పెద్ద క్రిమినల్ లా ఉన్నావు నువ్వు.
ఏదో ఇంకా ఏదో కథ దాస్తున్నారేమో అనిపిస్తుంది.
ఏమ్మా బుద్ధి జ్ఞానం లేని కవిత, సిగ్గు శరం లేని కవిత.
ఇంకేమన్నా ఉంటే కూడా అనండి.
ఇంకా అనలేను, నాకు ఇంకా బూతులు వచ్చు కానీ తిట్టలేను, ఆ మాత్రం సంస్కారం ఉంది నాకు కొంచెం. ఏమ్మా ఏంటిదంతా చెత్త తెలుస్తుందా? బానే పనిచేస్తుందా నీకు బ్రెయిన్?
చేసుకుంటావని
పనిచేస్తుంది మేడం.
పనిచేస్తుందా? మరి చేస్తారా అలాగే ఎవరన్నా?
చేసుకుంటాను మేడం.
చేసుకుంటావా?
ఏమయ్యా విడాకులు ఇచ్చేసి పద కోర్టుకు వెళ్ళి ముందు నువ్వు ఆ దరిద్రం వదిలించుకో.
అరా చేసుకుంటాను.
వాళ్ళు చేసుకున్నా వాళ్ళ సంగతి నీకెందుకు, నువ్వు విడాకులు ఇస్తావా ఇవ్వా?
నువ్వు మీ ఇంట ఇంట్లో కంట్రోల్ చేసుకో తమ్ముడు, ఇంట్లో కంట్రోల్ చేయి. ఒక టీచర్ అయ్యుండి వేరే వాడిని పటాయించింది పదహారు సంవత్సరాల అబ్బాయిని, వాడిని అడుగుతావేంటి చేసుకుంటావు అనేది? ఆవిడ
ఈవిడ చేసుకుంటా అంటే ఆయన ఎట్లా ఒప్పుకుంటాడు బాబు ఉండంగా?
అరే ఆడి పిల్లకేరా, ఆడి పిల్లకే ఆవిడ తల్లి, ఆవిడ బుద్ధి
పెళ్లి చెల్లదు కూడా. అసలు మీకు ఎందుకండి ఆ దరిద్రం?
కాదమ్మా, నువ్వు ఇక్కడికి ఎందుకు ఎందుకు వచ్చావు ఫస్ట్? ఇందాక నాకు ఆ అమ్మాయిని వదిలించండి అన్నావు, ఇప్పుడు నీకు విడాకులు ఇప్పిస్తాం ఓకేనా? నీ పిల్లోని నీకు హ్యాండ్ ఓవర్ చేయించేస్తాం, పిల్లోని పెంచుకుంటావా పెంచుకోవా నువ్వు కూడా?
ఆవిడ పెంచుకుంటానంటుంది ఎలాగో, నువ్వు కూడా పెంచుకుంటావా? పిల్లోడిని తీసుకునే హక్కు నీకు పూర్తిగా ఉంది. నువ్వు ఆవిడ దరిద్రం వదిలించుకుంటావా లేదా ఆవిడని మార్చమంటున్నావా?
వదిలించుకుంటా మేడం. ఒకవేళ నేను వదిలేసినా కూడా ఆయన కూడా ఉంచుకోడు.
నీకెందుకు నీ జీవితం, నీ పిల్లోడి జీవితం నాశనం చేసిన ఆవిడ గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు? నీకు పీడ వదిలించడం ఇంపార్టెంట్ అంటున్నావు.
అవును మేడం.
నీకు విడాకులు ఇప్పిస్తాం, తీసుకుంటావా తీసుకోవా?
తీసుకుంటాను.
తీసుకుంటావు, ఓకేగా. పిల్లోడు కూడా పెంచుకుంటావు.
కానీ ఎంతమందికి ఇలా చేస్తారు అంటున్నా మేడం.
ఆ ఆవిడకి ఆవిడ బుద్ధి చెప్పడం ఇంపార్టెంట్.
అదామె చూద్దాం.
ఎందుకంటే ఈ అమ్మాయి మైనర్ పిల్లల్ని మోసం చేసుకొని లవ్ చేశానని ట్రాప్ చేస్తుందండి, మగజాతిని నాశనం చేసేస్తుంది అని నీ భయం, అంతేనా?
ఇంకో అవును మేడం.
ఆ ఓకే, దాని గురించి మేము మాట్లాడతాం నాన్న. నువ్వు మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని వచ్చావు కదా, నిన్ను సేవ్ చేయడం మా బాధ్యత, అక్కడ వరకు క్లియర్. ఇప్పుడు మగజాతిని కాపాడడం కోసం మేము ఒక ముందు స్టెప్ వేయాలి, అంతేనా? సూపర్. ఏమ్మా
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అవును మేడం.
ఏంటి
చెప్పండి.
అదే చేసుకుంటావా నువ్వు అని అడుగుతున్నా.
ఆ! చేస్
చేసుకుంటావా? చేసుకున్నా నువ్వు ఒక వన్ మంత్ కూడా ఉంచుకోలేవు.
ఎందుకని
ఎందుకన్నా?
ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి.
రీజన్ ఉంటుంది కదా!
నీలాగా ఇంకోడు ఉన్నాడు.
వాడు ఇంటర్ సెకండ్ ఇయరా?
ఇప్పుడు నువ్వెట్లా స్టూడెంటో సేమ్ నీలా ఇంకో స్టూడెంట్ ఉన్నాడు.
ఆ! ప్రూఫ్ ఏంటి?
ఉన్నాడు, నేను చూసినా కదా, నా కళ్ళతో చూసినా కాబట్టి చెప్తున్నాను. చేసుకున్న ఒక వన్ మంత్ కూడా ఉంచుకోలేవు నువ్వు.
ఉన్నాడా?
ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు.
సరే ఒకసారి చూపి అన్న నాకు. ఇక్కడ వీళ్ళంతా ఉన్నారు కదా! ఒకసారి చూపి.
ఎవరు అక్కడ ఉన్న అతను? అతనేనా?
అవును మేడం.
పిలయ్యా అయితే మరి నువ్వు పిలిస్తేనే వస్తాడంట.
మీరు పిలుచుకొచ్చారు అతన్ని కూడా?
ఎవరైనా ఇటు రండమ్మా.
ఆయన అతను కూడా స్టూడెంట్ మేడం.
ఈ పిల్లోడు ఎవరు?
ఈయనలాగే స్టూడెంట్ మేడం.
ఫస్ట్ స్టూడెంట్ నేనే మేడం.
ఏం ఫస్ట్? ఆవిడ ప్రేమించడంలో ఫస్ట్ స్టూడెంటా?
అంతే సార్.
మీ కూర్చో.
ఫస్ట్ నా తర్వాతనే ఇతను సీనియర్.
నువ్వు సీనియర్ అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లో సీనియరా లేదంటే ఈవిని ప్రేమించడంలో సీనియరా?
అసలు అతను
మీరు ఎంతకాలం బట్టి ప్రేమించుకున్నారు?
వాళ్ళు ట్యూషన్కి వెళ్తే టూ మంత్స్లో మేడంతో లవ్లో పడాల్సిందే సార్.
చాలా మంది ఉన్నారంట కదా, నీకు తెలిసి ఎంతమంది ఉన్నారు? అంటే అందరినీ ట్రాప్ చేస్తుంది ఇలాగే? నువ్వు నువ్వు మీ ఇద్దరేనా, ఇంకెవరైనా ఉన్నారా మీకు తెలిసి?
పనే అది సార్. నాకు తెలిసి అయితే రీసెంట్లీ అబ్బాయి
అతను మాకు కనిపిస్తూనే ఉన్నాడు. కనిపించిన మగాళ్ళు ఎవరున్నారు?
కనిపించినప్పుడు నేను వాళ్ళ హస్బెండ్ కాంటాక్ట్ అయ్యి చెప్పాను మేడం.
ఓ, నువ్వేనా చెప్పింది?
అయితే వాళ్ళ హస్బెండ్ నమ్మలేదు.
రైట్.
తర్వాత స్లోగా చూసి
మరి నీ విషయం ఎలా ఎలా వదిలేసింది? నిన్నెందుకు వదిలేసింది?
సేమ్ ప్రాబ్లం,
ఈవిడ జల్లే మొత్తం ఏంటి తమ్ముడు చెప్పు, అది ఎలా జల్లుతుంది ఈవిడ?
నాకన్నా ఇంకా ముందు ఎవరు ఉన్నారంట.
కాదు, ఎలా జల్లుతుంది, ఎలా పడిపోతున్నారు మీ కుర్రోళ్ళు అందరూ? ఎందుకంటే సమాజానికి తెలియాలి కాబట్టి మేము అడుగుతున్నాం. ఏ విధంగా ఈవిడ ట్రాప్ చేస్తుంది, మీకు ఏం ఆశ చూపెడుతుంది, పాఠాలు చెప్పకుండా ఎటువంటివి చూపెడుతుంది, ఏంటిది?
ఏం లేదు సార్, ఇంకా మామూలుగా ట్యూషన్ బాగానే చెప్తుంది కానీ ట్యూషన్ చెప్పే తక్కువ, సినిమా డైలాగులు అలాంటివి.
వేరే డైలాగులు ఎక్కువ కొడుతుందా?
నిన్ను ఎలా వదిలేసింది అని అడుగుతున్నా.
నేనే వదిలేసా మేడం,
నువ్వు వదిలేసావు ఆవిడ క్యారెక్టర్ చూసి.
వద్దు మనకు వద్దు దేవుడా అని చెప్పి సైడ్ అయిపోయా.
తర్వాత ఈయన గురించి తెలిసి వాళ్ళ ఆయనకి చెప్పావా?
తర్వాత కొన్ని రోజుల తర్వాత రెస్టారెంట్లో చూసి వాళ్ళ ఆయనకు చెప్పా.
వాళ్ళ ఆయన ఇమీడియట్లీ నన్ను తిట్టి వెళ్ళి చూసిండు, వాళ్ళ ఆయన నమ్మేసిండు చూసి.
ఇలా మీలాంటి వాళ్ళు నీకు తెలిసి ఉండగా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? వాళ్ళందరినీ మనం అలర్ట్ చేయాలి కదా. మీరిద్దరేనా?
నాకు తెలిసి ఈ అబ్బాయి కూడా
ఒక్కడేనా? ఏమోలే నీకు తెలుసు.
అమ్మా కవిత, ఆ అబ్బాయిని అంటే లవ్ చేసావా అంతకుముందు ఫస్ట్?
చేశాను.
అబ్బా,
ఆ తర్వాత యాక్సిడెంట్ అయ్యి ఆ అబ్బాయిని మర్చిపోయావా? ఓసి నీ పిచ్చి గోల తగలయ్యా.
నీ బ్రెయిన్ లో చిప్పేమన్నా దొబ్బిందా అని?
అపరిచితుడు సినిమాలో మూడు క్యారెక్టర్ లాగా ముగ్గురు ఉన్నారమ్మా నీకు, మూడు మారినప్పుడల్లా ఒకరు.
ఇప్పుడన్నా చెప్పి ఎంతమంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు? నైన్త్ క్లాస్ పిల్లలు ఎంతమంది ఉన్నారు? టెన్త్ టెన్త్ క్లాస్ మంది పిల్లలు ఎంతమంది ఉన్నారు నీకు? లేదంటే ప్రేమ అనే ఒక స్కూల్నే నడుపుతున్నావా?
ఏంటి మీ ఆయనతో నీకు హ్యాపీ లేదా?
అంటే ట్యూషన్ పెట్ ట్యూషన్ చెప్పుకుని నేనే పోషించవలసి వస్తుంది మేడం.
వదిలే, అప్పుడు కుర్రోళ్ళ మీద పడ్డావేంటి వచ్చి?
కాదు, మీ ఆయన నిన్ను పోషించకపోవటం, నువ్వు వేరే ఈ వయసు ఉన్న పిల్లల్ని ప్రేమలో పడేయటానికి సంబంధం ఏముంది?
తను ప్రేమగా చూసుకోరు.
ఓకే.
ఫుడ్ విషయంలో అయినా మనీ విషయంలోనైనా
ఓకే
చూసుకోరు సార్. అందుకే నేను అతన్ని వదిలేస్తున్నాను.
అతన్ని వదిలే అమ్మా, నీకంటే పది సంవత్సరాల పిల్లకాయలను ఎందుకు పట్టుకుంటున్నావు అని అడుగుతున్నాం మేము. నీ వయసు ఉన్న వాళ్ళని పట్టుకోవచ్చుగా, నీకు వీళ్ళే నచ్చుతున్నారా లేతగా?
తనంటే ఇష్టమని చెప్పారు సార్, నేను కూడా ఇష్టమని చెప్పాను సార్.
వీళ్ళిద్దరైనా ఇంకేమన్నారా నీకు?
లేరు మేడం.
ఇంకా లేరా?
నెమ్మదిగా చెప్తున్నా అంటూ ఉన్నారు.
ఇంకెవరన్నా వచ్చారా? ఇంకెవరన్నా ఉన్నారా అక్కడ? ఇంతేనా?
బో
ఏమ్మా ఇవన్నీ మీ ఆయన చెప్పావా అసలు? నువ్వు ఏమి ఇబ్బంది పడుతున్నావు ఏంటి అనేది మీ ఆయనతో మాట్లాడావా అసలు? ఎందుకు చెప్పుకోవాల్సింది మీ ఆయనతోనే కదా. మరి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఇలా ఇలా ఉంది పరిస్థితి కొంచెం మాట్లాడండి మా ఆయనతో మాట్లాడావా?
చెప్పలేదు మేడం.
ట్యూషన్ లో ఇవన్నీ చెప్తున్నావా? మా ఆయన ఇలా చూస్తున్నాడు, మా ఆయన ఇలా పెట్టడు అని చెప్పి పిల్లలకి చెప్తున్నావా?
తనంటే ఇష్టమని చెప్పాడు మేడం, నన్ను ప్రేమగా చూసుకున్నాడు కాబట్టి. ఇంకా
ఆడేం ప్రేమగా చూసుకుంటాడమ్మా, టీచర్వి కదా, మర్యాద ఇస్తారు మేడం. ఇప్పుడు కూడా మేడం అనే పిలుస్తున్నాడు వాడు నిన్ను.
పోనీ అతను ఏం చెప్పాడు అది అడగండి. ఇతను చెప్పాడు ఓకే, అతను అతను ఏం చెప్పాడు? ఏమ్మా అమ్మా
తినిపిస్తాడే ఏంటి గోరుముద్దలు?
అతనేం చెప్పాడు? ఏవేవో మామూలుగా నువ్వేం టీచర్ అమ్మా? సైన్స్ టీచరా?
Maths teacher.
Maths teacher. ఏ లెక్కలు చెప్తున్నావు? వాళ్ళు చెప్తున్నారు రొమాంటిక్ లెక్కలు చెప్తున్నావు అని చెప్పి. నువ్వు చా అందరికీ చెప్తున్నావు. వీళ్ళిద్దరు బక్రాలు అయ్యి వీళ్ళిద్దరు పడ్డారు, అంతే తేడా. మిగతా వాళ్ళందరూ తెలివైనటువంటి వాళ్ళు, లేదంటే వాళ్ళ ఇంట్లో కంట్రోల్ పెట్టినటువంటి వాళ్ళు, వాళ్ళు అలా కాపాడబడ్డారు. వీళ్ళిద్దరు బలిపశువులు అయ్యారు. దానికి తోడు ఈ మహాతల్లి కొడుకు చచ్చిపోతానంటే నీకు పెళ్లి చేసేటానికి రెడీ అయిపోతుంది ఆవిడ. నెక్స్ట్ పదిహేను రోజుల్లో వెడ్డింగ్ కార్డులు వేయించినట్టుంది కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.